ఒకసారి నిన్ను నువ్వే గుర్తు చేసుకో, ఎవరిని గుర్తు చేసుకోకు. హల్లెలూయా. నీ కుటుంబాన్ని నీవే గుర్తు చేసుకో, ఎవరిని గుర్తు చేసుకోకు. ఎంత విశ్వాసము, ఎంత సమర్పణ, ఎంత త్యాగము, అది కంటిన్యూ కావాలి. అది డిస్టర్బ్ చేయాలనేది సాతాను యొక్క ఉద్దేశం. హల్లెలూయా. వాణ్ణి గెలవనీయొద్దు, వాణ్ణి మనం ఎదుర్కోవాలి విశ్వాసంలో, వాక్యములో, ప్రార్థనలో. ఏకాంత ప్రార్థన ఒకటి మనకు కావాలి. ఆ ప్రార్థన విశ్వాసంతో కూడింది అయి ఉండాలి. రెండోది, విశ్వాసముతో దేవుని వాక్కును అంగీకరించి అనుసరించగలిగే అనుభవంలోకి రావడం కొరకే ఈ 2 వారాలు అదే అంశం మీద వస్తుంది. ఇంకెన్ని వారాలు వస్తుందో తెలియదు. డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ మొత్తం మీద ఫేత్ మాత్రం దానికి మూలం ఉంటుందండి. విశ్వాసం అనేది మూలం ఉంటుందండి. హల్లెలూయా. నెక్స్ట్ విశ్వాసము, వాక్యము, పరిశుద్ధాత్మ. హల్లెలూయా. ఎలాగ మనం ముందుకు వెళ్ళొచ్చో ఆత్మీయ జీవితంలో. ఎందుకంటే ఈ రోజులలో, ఈ దినాలలో, ఈ కడవరి కాలంలో రెండవ రాకడ.